గమనించు నీకు.
గాంధీజీ అక్టోబర్ రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిన గుజరాత్లోని పోర్బందర్లో కరంచంద్ గాంధీ, పుత్లీబాయి దంపతులకు జన్మించారు. బారిస్టర్లో చదవడానికి ఇంగ్లాండ్ వెళ్ళారు. న్యాయవాద వృత్తిని చేపట్టారు. గాంధీజీ ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వతంత్రం సాధించిన వ్యక్తులలో, నాయకులలో గాంధీజీ అగ్రగణ్యుడు. ప్రజలు ఆయన్ని జాతిపిత అని గౌరవంగా పిలుస్తారు. మహాత్ముడుగా గౌరవిస్తారు. సత్యం, అహింస, శాంతి ఉత్తమ మార్గాలను దృఢంగా నమ్మి ఆచరించిన మహనీయుడు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా, సహాయ నిరాకరణ ఉద్యమాలు చేశారు. స్వతంత్రం పోరాటంలో స్వతంత్ర పోరాటంలో అనేకసార్లు భాగంగా జైలుకి కూడా వెళ్ళారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అర్ధరాత్రి మనకు స్వతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాథూరాం గాడ్సే గాంధీజీని గన్తో కాల్చి చంపేశారు.